హాయ్ హలో అండి, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel Swathi naya trends. ఇది వచ్చేసి మేము వైజాగ్ వెళ్ళినాం కదా, డిసెంబర్లో వెళ్ళామండి. చాలా లేట్ అయిపోయింది. బట్ కాకపోతే నా ఫోన్లో అసలు స్టోరేజ్ లేదు, చాలా వీడియోస్ ఉన్నాయన్నమాట ఎడిట్ చేసేవి. బట్ నాకు టైం కూడా ఉండట్లేదు. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేస్తున్నాను, ప్లస్ ఇంకా ఇంట్లో వర్క్స్, దీనికి హాలిడేస్, అస్సలు నాకు ఎడిటింగ్ అవ్వట్లేదండి. సో ఇంక ఇవి ఎప్పుడైతే కొంచెం వీలు చూసుకొని నాకు కుదిరినప్పుడు మాత్రం పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇవన్నీ మా మెమరీస్ కదా, సో వీటన్నిటిని నేను అలా డిలీట్ చేయలేను. ఇవైతే మేము డిసెంబర్ 28కి మేము వైజాగ్, అన్నవరం ఇవన్నీ వెళ్ళామన్నమాట. అరకు అవన్నీ వెళ్ళాము. సో ఇది వచ్చేసి అరకులో, అరకు దగ్గర మేము నెక్స్ట్ డే అంతకు ముందు రోజు నైట్ వచ్చాము. నెక్స్ట్ డే మేము ఇక్కడ చాపరాయి వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ చూసారు కదా లొకేషన్స్ ఎలా ఉన్నాయో. ఇలాంటి ప్లేస్లో ఫోటోషూట్ చేసుకుంటే భలే ఉంటుంది. సో మేమైతే ఇంకా అక్కడ ఆగలేదు, కానీ ఇంకా ముందుకు వెళ్తున్నాము. అసలు ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవుదాం అనుకున్నాం, బట్ కాకపోతే కొంచెం లేట్ అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అట్లా అయిందనమాట. సో అక్కడికి వెళ్ళే లోపల ఇంకా ఎండ స్టార్ట్ అయింది. ఇక్కడ మొత్తం అంతా చూసారు కదా, ఇవన్నీ బ్యాచిలర్స్, ఏవైనా చిన్న ఫ్యామిలీస్ అట్లా వచ్చినప్పుడు స్టే చేయడానికి అనమాట. బాగున్నాయి కదా, ఇట్లా మొత్తం డేరాస్ లాగా వేస్తారు కదా. సో క్యాంపైర్ అవన్నీ ఉంటాయి అక్కడ. 1 డే 2 డేస్ అట్లా స్టే చేయొచ్చు. కానీ డే టైంలో మాత్రం అసలు ఎండ భరించలేమండి. నైట్ టైంలో మాత్రం చాలా చాలా కూల్గా ఉంది. మనం ఫ్యాన్స్, ఏసీస్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది వచ్చేసి మాకు అన్ఎక్స్పెక్టెడ్ ప్లాన్ అనమాట. అసలు అనుకోలేదు, బట్ 1 డే బిఫోర్ మేము డిసైడ్ అయ్యి వెళ్ళాము. ఈ 3 ప్లేసెస్ విజిట్ చేద్దాము. ఫస్ట్ అన్నవరం వెళ్ళి అక్కడ సత్యనారాయణ పూజ అవన్నీ చేయించుకున్నాము. 3 ఫ్యామిలీస్ వెళ్ళాము కదా. ఆ తర్వాత అరకు వచ్చాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేము వైజాగ్ వెళ్తాము. సో ఇక్కడ అరకులో అయితే మేము చాపరాయి వాటర్ ఫాల్ దగ్గరకు వచ్చేసాము. వాయిస్ ఓవర్ ఇద్దామంటే నా వాయిస్ కూడా సపోర్ట్ చేయట్లేదండి. ఏంటో అసలు మనం వీడియో ఎడిటింగ్ అనగానే ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. సో గొంతు అసలు రావట్లేదు, బట్ అయినా ట్రై చేస్తున్నా. ఇంకా అరకు వెళ్ళినప్పుడు మస్ట్ అండ్ షుడ్గా తీసుకోవాల్సింది ఏంటి అంటే అక్కడ పచ్చి పసుపు దొరుకుతుంది, ఎక్కువగా పండుతుందంట. సో పచ్చి పల్లీలు ఇంకా వచ్చేసి చాలా ఉంటాయి, అవన్నీ చూపిస్తాను రండి మీకు. కాజు మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, నేనే అనవసరంగా మిస్ అయ్యానని అనుకుంటున్నాను. తీసుకుందామని బార్గెన్ కూడా చేశాను. మా హస్బెండ్ మాటలు వినేసి తీసుకోలేదన్నమాట. ఎందుకంటే వైజాగ్లో చాలా దొరుకుతాయి, అక్కడ తీసుకుందామంటే. సో పర్లేదులే ఇంక అక్కడ తీసుకుందామని తీసుకో. బట్ నాకు వైజాగ్లో అసలు ఎక్కడ కనిపించలే. ఇదే అండి అల్లము. అల్లం బాగా పండుతుందంట అరకులో. పచ్చి పసుపు కూడా చాలా చాలా చీప్ అండ్ బెస్ట్. ఇట్లా కుప్పలు కుప్పలు పోసి అమ్ముతూ ఉంటారు. పచ్చి పసుపు మనం ఫేస్కి పెట్టుకున్నా, లేదంటే ఎర్లీ మార్నింగ్ హాట్ వాటర్లో వేసుకొని తాగినా కానీ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో నేనైతే ఇట్లా ఒక కుప్ప మొత్తం తీసుకున్నాను.
నాతో పాటే అవనిక వదిన వాళ్ళు, సంతు అన్న వాళ్ళు కూడా తీసుకున్నారనమాట. సో ఇదంతా పచ్చి పసుపు. ఒక కుప్ప వచ్చేసి 60 రూపీస్ అట్లా చెప్పినారు. బాగానే ఉంటుంది, చాలా రోజులు ఉందన్నమాట. మనం తీసుకొచ్చుకొని మనకి కింద మట్టి తవ్వి దాంట్లో పెట్టినా కానీ చాలా ఇంకా పిలకలు పిలకలు వచ్చేస్తుంది. పొలంలో పెట్టుకుంటే బెటర్ అండి నార్మల్గా ఇంట్లో కంటే. ఇదేమో అల్లం అనమాట. అల్లం కూడా చాలా పెద్ద పెద్ద, అంటే నాకు తెలిసి ఒక హాఫ్ కిలోకి ఎక్కువే ఉంటుంది. చూసి తీసుకోవాలి. లేతగా ఉండే అల్లం ఉంటుంది, కొంచెం మంచిగా ముదిరింది కూడా ఉంటుంది. సో కొంతమంది మామిడికాయ పచ్చడి అట్లా పెట్టుకున్నప్పుడు అల్లం కూడా వేస్తారు కదా, సో దానికైతే ఇది మామిడి అల్లం అంట. సో చూసి తీసుకోండి, ఫ్రెష్గా ఉంటుంది. అప్పటికప్పుడే మంచిగా తవ్వి మట్టిలో తీసుకొచ్చి సేల్ చేస్తారు. అరకు వెళ్ళినప్పుడు మీరు బొంగులో చికెన్ అంటారు కదా, సో అది తినడం అస్సలు మర్చిపోకండి. బిర్యానీ కూడా చేశారు, సో అస్సలు మర్చిపోకండి. మేమైతే నైట్ స్టే చేసాం కదా అరకులో, అప్పుడు హోటల్కి తెప్పించుకొని తిన్నాం అనమాట. చాలా బాగుండే. సో ఇక్కడ అరకులో అయితే అదే స్పెషల్ కాబట్టి అస్సలు టేస్ట్ చేయడం మర్చిపోకుండా ఉండండి.
మీదేనా తీసినావు? కవర్ ఇవ్వు, కవర్ కవర్.
అక్కడ సౌండ్స్ డిస్టర్బెన్స్గా ఉన్నాయని చెప్పేసి మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, బట్ మీకు కొంచెం అక్కడున్న ఫీల్ రావాలని కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నాను.
కాజు ఎంతమ్మా కాజు?
అమ్మా ఇదైతే 250, ఇదైతే 300.
అసలు ఎంత ఫ్రెష్గా ఉందో అండి. అప్పటికప్పుడు మంచిగా తీసి ప్యాక్ చేశారు. హ్యాండ్స్తో తీసిందనమాట ఇదంతా, మిషన్స్తో కాదు. ఇక్కడ వచ్చేసి సీకులు అనమాట, చికెన్ సీకులు అమ్ముతున్నారు. ఇది 20 రూపీస్ అట్లా అమ్ముతున్నారు. సో హ్యాపీగా తీసేసుకోవచ్చు. అట్లా టేస్ట్ చేయాలి, స్ట్రీట్ ఫుడ్ ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళు ఫిషెస్ ఇట్లాంటివన్నీ అమ్ముతున్నారు ఇక్కడ. అంటే మనకి చాపరాయి వాటర్ ఫాల్ బయట మొత్తం అన్నీ ఇవే ఉంటాయి. ఇదేమో బొంగులో చికెన్ అనమాట. సో చాలామంది టేస్ట్ చేస్తున్నారు కూడా ఇక్కడికి వచ్చి కూర్చొని. ఇంకా మీరు వెళ్ళినప్పుడు మాత్రం అస్సలు ఇవేవి మిస్ అవ్వకండి. పచ్చి పసుపు, అల్లం ఇంకా కాజు అస్సలు మర్చిపోకుండా తీసుకోండి. మళ్ళీ బయట ఎక్కడైనా తీసుకుందాంలే అనుకోకండి, ఎందుకంటే చాలా తక్కువ ప్రైజెస్ అనమాట, అక్కడే పండుతాయి.